హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కొన్ని ర్యాంప్ వాక్ షోస్‌లో కలిసాము. మీరు ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేస్తారు.
అవును.
అదెలా? ఎందుకంటే ఇందాక మీరు స్టార్టింగ్ చిన్నప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ చాలా ఇష్టం అని చెప్పారు.
ఆ!
ఆ ఇష్టాన్ని అలా వదులుకోకుండా కంటిన్యూ చేస్తున్నారా?
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఆ టైంలో ఎప్పుడైతే నేను యాస్ ఎ జూనియర్ రెసిడెంట్‌గా జాబ్ చేశానో నేను నైట్ డ్యూటీస్ ఎక్కువ చేసేది.
హ్మ్. ఓకే. హ్మ్.
నైట్ డ్యూటీస్ చేసుకుంటే డే టైమ్‌లో నేను ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ జాయిన్ అయినా.
ఓకే.
జస్ట్ ఒక్కటే ఒక థింగ్ ఏందంటే, ఈ టైంలో లైక్ యాస్ ఎ డాక్టర్‌గా నాకు డిస్క్రిమినేషన్ ఎక్కువుంటుంది గదా! బహుశా ఆ ఫీల్డ్‌లోకెళ్తే నాకు ఆ డిస్క్రిమినేషన్ ఉండదేమో అని చెప్పేసి.
హ్మ్.
అక్కడ గూడా ఆల్‌మోస్ట్ ఎయిటీన్ మంత్స్ డిప్లొమా చేశాను.
హ్మ్.
ఎవ్రీడే కాలేజ్‌కెళ్ళేది. బషీర్‌బాగ్‌లో నేను జాబ్ చేసేది. అక్కడి నుంచి పంజాగుట్ట కాలేజ్‌కెళ్ళేదన్నమాట.
హ్మ్.
హామ్స్టెక్‌లో చేశాను.
హుహు.
సో, అలా ఫ్యాషన్ డిజైనింగ్ డిప్లొమా చేసి, డిగ్రీ తీసుకొని నీతా లుల్లాతో వర్క్ గూడా చేశాను.
ఓహ్!
ఆ! నీతా లుల్లాతో వర్క్ చేసిన తర్వాత ఎందుకో అందులో గూడా స్ట్రగుల్ ఎక్కువ అనిపించింది.
హ్మ్. హ్మ్.
Struggle in the sense discrimination is everywhere. అక్కడ కూడా ఉంది.
యెస్. హ్మ్.
బట్ నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్, నా ఎంబీబీఎస్ బ్యాచ్‌మేట్స్ ఏం చెప్పారు అనంటే, అందులో నువ్వు పది మందిలో కలిసిపోతావు.
హ్మ్.
ఇక్కడ పది మందిలో ఒక్కరివే అయితావు.
అవును.
సో, దయచేసి ఇందు దీనిపైన ఫోకస్ చెయ్యి.
హ్మ్.
ని- అంటే స్ట్రగుల్ చెయ్యి. కొంచెం నీకు ఒక- ఎక్కడో ఒక చోట ఛాన్స్ అనేది దొరుకుతది. బట్ నీ ఇంత కష్టపడి చదివిన ఎంబీబీఎస్‌ని నువ్వు వదిలేయకు అన్నారు.
ఓహ్!
సో, అలా నేను మళ్ళీ ఇటు స్విచ్ అయ్యాను.
ఓకే.
స్విచ్ అయ్యి నేను నేనేమనుకుంటున్నా కన్ ఏమనుకున్నాను అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అనేది నేను నా కోసం నేను చేసుకుంది అది.
ఓకే.
సమ్‌వేర్ లైక్ నాకు ఫ్యూచర్‌లో అయ్యో! నేను అల- అది చెయ్యాలి అని ఉండి అనే గిల్ట్ లేకుండా నేను ఆ కోర్స్ చేశాను.
ఫుల్‌ఫిల్ చేసుకున్నారు.
ఫుల్‌ఫిల్ చేసుకున్నాను.
వెరీ గుడ్. సో, ఇంత బ్యూటిఫుల్ ప్రాచీ రాథోడ్ గారికి లవ్ స్టోరీ, ప్రపోజల్స్ పర్సనల్ లైఫ్‌లోకెళ్తే?
ఆహ్, లేదు. ఆహ్, like I don't want to hide.
Yeah!
Yes. Love అనేది ఉన్నది. సిక్స్ ఇయర్స్ ఆఫ్ రిలేషన్‌షిప్ ఉండే.
ఓహ్!
అది పెళ్లి అదంతా అయింది.
హ్మ్.
బట్ సమ్‌వేర్ అందరు ట్రాన్స్‌జెండర్స్ లాగే నా లైఫ్ కూడా లైక్ ఆహ్, ఏమంటారు అది ఊహగానే మారిపోయింది. కైండ్ ఆఫ్ అందరిని మోసం చేసినట్టు నన్ను కూడా మోసం చేసి వెళ్ళిపోవడం జరిగింది. సో, అప్పటినుంచి ఇంకా I have decided నాకింకా లైఫ్‌లో నాకు లవ్వు వద్దు. నాకు ఎవ్వరు వద్దు. I the only thing I have to concentrate is my career.
It's true. చూసా కదా! మనం ఎంత సక్సెస్ అయినా, ఎంత బ్యూటీగా ఉన్నా కూడా because of our gender మనకు తోడు లేకుండా ఒంటరితనంగానే మిగిలిపోతుంది.
Yeah!
ఎందుకంటే వెరీ ఫ్యూ పీపుల్.
యాహ్!
ఆహ్, ఈరోజు ఒక ఇంకొక ఇంటర్వ్యూ చూసా అంకితా రాజు. <smacks lips> They are made for each other అన్నట్టుగా ఎంతో క్యూట్‌గా, బ్యూటిఫుల్‌గా అలాంటి లైఫ్ ఎక్కడో ఒకటి కనిపిస్తుంది.
అవును.
మోస్ట్ ఆఫ్ the మన ట్రాన్స్ కమ్యూనిటీలో ప్రేమ, four years relation, eight six years relation, పెళ్లి చేసుకొని కూడా వదిలేసి వెళ్ళిపోవటం. ఇది హౌ ఈ మీరెంత I mean ఎందుకంటే తల్లిదండ్రుల ప్రేమకు దూరమయ్యారు. ఇటు ఆ అబ్బాయితో సిక్స్ ఇయర్స్ రిలేషన్‌లో ఉండి వెళ్ళిపోయాడంటే it's very painful. ఆహ్, అందులో నుండి ఎలా బయటకొచ్చారు?
ఆహ్, అంత ఈజీ కాదు.
హ్మ్.
సమ్‌వేర్ ఏమనిపించింది అనంటే, మనము ఒంటరిగున్న టైంలో, స్ట్రగుల్ చేస్తున్న టైంలో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఒక తోడు.
హ్మ్. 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 Yes.
Like at least emotional support అనేది.
యెస్.
నువ్వు టెన్షన్ పడకు నేనున్నా కదా! అనేవాళ్ళు.
అవును.
సో, ఆ ఆ ఫ్రెండ్‌షిప్ కాస్త ప్రేమగా మారిపోయి, అది ఎక్కడ వాళ్ళు మనల్ని యూజ్ చేస్తున్నారో అనే విషయం మనం మర్చిపోతాం.
హుహు. మర్చిపోతాం. యెస్.
అంటే మన మైండ్‌సెట్ ఎలా ఉంటది అనంటే, నన్ను ఇంతలా ప్రేమిస్తున్నాడు. సో, లైఫ్ లాంగ్ నాతోనే ఉంటాడు కదా! అని.
హ్మ్.
బట్ సమ్‌వేర్ ఆ ఐడియా, ఆ కాన్సెప్ట్ అనేది మనం ఖచ్చితంగా మర్చిపోతాం. ఏందంటే, నేనొక ట్రాన్స్‌జెండర్‌ని.
హ్మ్.
రేపు పొద్దున్న నేను వాళ్ళ ఇంట్లో యాక్సెప్ట్ చేయకపోయినా నన్ను వదిలేయాల్సిందే వాడు.
అవును.
ఆ కాన్సెప్ట్ మనం మర్చిపోయి, మనం అతిగా ప్రేమించి అసలా అవతల వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోయే టైంలో ఒంటరిగా అయిపోతాం.
హ్మ్. అవును.
ఒంటరిగా అయిపోతాం. ఆ టైంలో వెల్ విషర్స్ ఎంతమందైతే ఉంటారో, చెయ్యకు నాన్న, కమ్యూనిటీ పర్సన్సే.
హ్మ్. హ్మ్.
చెయ్యకు నాన్న, తను నీకు కరెక్ట్ కాదు. తను నిన్ను యూజ్ చేస్తుండు అంటే వినలేని స్టేజ్‌లో మనం ఉంటాము.
అవును.
సో, నేను కూడా అలాగే ఉండే.
హ్మ్.
ఎంతమంది ఎంత చెప్పినా వినలేదు.
హ్మ్.
Somewhere I felt like he is my life.
హ్మ్.
But ఒక పీక్ పాయింట్ వచ్చేసరికి అర్థమైపోయింది. ఆహ్, సో, తిట్టినా, కొట్టినా, ఛీ అన్నా, చీదరించినా నాకు వాడే కావాలి అనే క్రమంలో, అంటే ఆ పొజిషన్‌లో మనం ఉన్నాము అనంటే mentally we are like completely dependent on them.
హ్మ్. హ్మ్. Depend. Yes.
చాలా చాలా కష్టంగా ఉండే. Like it was not so easy.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల్ని మర్చిపోవడం ఎంత ఈజీ కాదో, ప్రేమించిన మనిషిని కూడా మర్చిపోవటం ఈజీ కాదు.
హ్మ్.
సో, ఆల్‌మోస్ట్ అందులో నుంచి బయటపడడానికి నాకు ఒక సిక్స్ మంత్స్ అయితే ఈజీగా పడింది.
హ్మ్.
అండ్ here also నాకు నా ఉస్మానియా స్టాఫ్ కూడా సపోర్ట్ చేశారు.
హ్మ్.
They were like మీరేంటి మేడం, మీకేం తక్కువ? మీకు మీరు లైనేస్తే చిటికేస్తే ఇట్లా అయితారు, అట్లా అయితారు.
హ్మ్.
అది వాళ్ళు నన్ను మోటివేట్ చేశారు.
హ్మ్.
కమ్యూనిటీ పర్సన్స్‌తో పాటు వాళ్ళు కూడా నన్ను మోటివేట్ చేయటంలో అండ్ అలాగే సైకియాట్రీ థెరపీస్ కూడా తీసుకున్నాను చాలా.
హ్మ్.
అప్పుడు దాంట్లోకించి బయటికొచ్చాను. బట్ నిజంగా చెప్పాలి అంటే ఎవరైతే పేరెంట్స్‌ని ఎదురించి జెన్యూన్‌గా లవ్ చేసి బయటికొచ్చి ఆహ్, నాకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ నేను ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నాను అని అంటారో, అలాంటి పర్సన్స్‌కి నిజంగా హ్యాట్స్ ఆఫ్.
హ్మ్. It's true. అవును.
ఎందుకు అంటే ఇప్పుడు మీరన్నారు అంకిత రాజ్ అనేది.
హ్మ్.
గాడ్ బ్లెస్ దెమ్ అసల. వాళ్ళు లైక్ వాళ్ళని చూస్తే చాలా మంది కమ్యూనిటీలో Ankita is a kind of daughter.
అవును. హ్మ్.
నా కూతురు తను.
హ్మ్.
చాలా హ్యాపీగా అనిపిస్తది. అంటే తన లై తన లైఫ్‌లో సెటిల్ అయింది.
అవును. హ్మ్.
నచ్చిన పర్సన్‌తో సెటిల్ అయింది. ఫ్యామిలీతో మొత్తం. లైక్ తన లైఫ్‌ని తను అలా డిజైన్ చేసుకుంది.
హ్మ్.
అండ్ అది తన అదృష్టం.
అదృష్టం.
అందరికి అందరికి ఆ అదృష్టం ఉండదు.
అందరికి కూడా దొరకదు.
నిజంగా ఉండదు. కానీ ఏదో ఒక రోజు వస్తది. లైక్ ఆహ్, జెండర్ ఇది లేకుండా ట్రాన్స్‌జెండర్స్ పర్సన్స్ కూడా నార్మల్‌గా పెళ్ళిళ్ళు చేసుకొని, నార్మల్‌గా హ్యాపీ లైఫ్ లీడ్ చేసే రోజైతే వస్తది.
హ్మ్. హ్మ్. అవును.
Because సొసైటీలో కూడా ఆ సెన్సిటైజేషన్ అనేది జరుగుతుంది.
సో, యాస్ ఏ ట్రాన్స్ డాక్టర్‌గా you know the importance of health.
హ్మ్.
Most of the మన ట్రాన్స్ కమ్యూనిటీలో మనం మన because of మనం సర్జరీస్ కానీ, హార్మోనల్ థెరపీస్ వీటి వల్ల బాగా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
యాహ్!
స్టిల్ ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది. డాక్టర్స్ వస్తున్నారు. సర్జరీస్ డెవలప్ అయ్యి, మెడిసిన్స్ డెవలప్ అయ్యి, ఇప్పటికి కూడా మన కమ్యూనిటీలో కొంతమంది I mean illegal surgeries like చిన్న చిన్న సర్జరీస్ చేయించుకొని హెల్త్ ఇష్యూస్ అయిపోయి, ఆహ్, యూరిన్ సరిగ్గా ఫ్లోట్ అవ్వక, రన్ అవ్వక మళ్ళీ రీసర్జరీస్ చేయించుకోవటము.
హ్మ్.
కొంతమంది ప్రాణాలు వదిలే వదిలే సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయి.
అవును.
యాస్ ఎ డాక్టర్‌గా మీరు మన కమ్యూనిటీకి ఇచ్చే సజెషన్ ఏంటి?
ఆహ్, చాలా మంచి క్వెషన్ అడిగారు.
హెల్త్ గురి It's హ్మ్.
Because ఇలాంటి కాంప్లికేషన్స్ ఉన్న కేసెస్ వైఆర్‌జీలో మేము చాలా డీల్ చేసాము.
యెస్.
సీ, కమ్యూనిటీకి బిలీఫ్ ఒకటుంది.
హ్మ్.
ఒక నమ్మకం ఏముందంటే మనము విజయవాడలో మేరీ దగ్గరనో, ఒక క్వాక్ దగ్గరనో దాయి నిర్వాణం చేసుకుంటే మనం అమ్మాయిలాగా మారిపోతాము అని చెప్పేసి.
హ్మ్. యెస్. హ్మ్.
ఆహ్, అది ఎలా వచ్చింది అనంటే ఇప్పుడు నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకుందాము.
హ్మ్. హ్మ్.
టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా మనకు ప్రాపర్ మెడికల్ సర్వీసెస్ లేవు.
లేవు.
సో, ఖచ్చితంగా ఎవరైతే జెండర్ డిస్ఫోరిక్ ఉన్నారో వాళ్ళు సర్జరీస్ చేపించుకోవాలన్నా, ఏం చేయించాలన్నా విజయవాడ వెళ్ళాల్సిందే.
అవును.
ఖచ్చితంగా విజయవాడనే వెళ్ళాలి. వేరే ఆప్షనే లేదు వాళ్ళకి.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఎక్స్‌పీరియన్స్ doctors గాని, ప్లాస్టిక్ సర్జన్స్ గాని లేరు అక్కడ.
లేరక్కడ.
ఒక క్వాక్ దగ్గర చేపించుకునేవాళ్ళు.
అవును.
కానీ కాన్సెప్ట్ ఏందంటే ఏ ఎవరైనా సరే before the age of twenty two, before the age of twenty five genital surgeries చేపించుకుంటారో, లైక్ పీనెక్టమీ కానీ వాసెక్టమీ కానీ చేపించుకుంటారో ఆ వాళ్ళు ఫెమినైన్గా మారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జస్ట్ because బాడీలో ఉన్న మేల్ హార్మోన్స్ వెళ్ళిపోతుంది అండ్ మనం అడిషనల్గా ఫీమేల్ హార్మోన్స్ తీసుకుంటాము, ఖచ్చితంగా తీసుకుంటాము.
అవును. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఫెమినిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది.
అవును.
బాడీ మెత్తబడటం, అమ్మాయిలాగా మారటం, హెయిర్ రావటం, బాడీ హెయిర్ తగ్గిపోవటం, ఇవన్నీ జరుగుతాయి.
అవును. హ్మ్.
బట్ దాన్ని ఒక బిలీఫ్గా, ఒక నమ్మకంగా పెట్టుకొని కమ్యూనిటీ వాళ్ళు ఏంటంటే, లేదు వాళ్ళు వాళ్ళు బాగా చేయట్లేదు, వీళ్ళు బాగా చేయట్లేదు, ఆ, ఏమంటారు, విజయవాడ వెళ్తే నీకు అమ్మాయి కళ్ళు వస్తుంది, అమ్మాయి ఇది వస్తుంది అని చెప్పేసి ఇప్పటికీ ఆ ఆ బిలీఫ్ అనేది నడుస్తుంది. అది కంప్లీట్లీ రాంగ్.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే హెల్త్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి.
అవును. వస్తున్నాయి.
అక్కడ వెళ్ళి సర్జరీ చేయించుకున్న హండ్రెడ్ మెంబర్స్లో సెవెంటీ మెంబర్స్కి కాంప్లికేషన్స్ ఉంటాయి.
అవును.
అండ్ అందులో వాళ్ళు మళ్ళీ రీసర్జరీస్కి నరకం అనుభవిస్తారండి.
నరకం అనుభవిస్తారు. అవును.
ఎలా అంటే ప్రాపర్ యూరిన్ పోయలేక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కూర్చుంటే డ్రాప్స్ ఆఫ్ యూరిన్స్ పడతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా అందరికీ సర్జరీ చేయించుకున్న చాలా మందికి కాంప్లికేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ వెళ్ళి వాళ్ళు ప్లాస్టిక్ సర్జరీస్ ఇదర్ పూణే కానీ ఢిల్లీలో కానీ మళ్ళీ రీసర్జరీస్ చేయించుకుంటున్నారు.
అవును.
సో బెటర్ డైరెక్ట్లీ ఇక్కడికి వెళ్ళిపోతే. సో ఏంటంటే అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
లైక్ ఏదైనా అండి, మనం హద్దుకు మీరిన మెడిసిన్స్ వేసుకుంటే, హద్దుకు మీరిన హార్మోన్స్ వేసుకుంటే కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సింది.
ఉమ్, ఖచ్చితంగా.
బెటర్ ఒక ప్రాపర్ ఛానల్గా వెళ్దాం. డిస్ఫోరియాని డిటెక్ట్ చేసి, దాని తర్వాత హార్మోనల్ థెరపీ పైన ఉండి, తర్వాత ప్రాపర్ ఏమంటారు దాన్ని, well recognized and experienced plastic surgeon దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించుకుంటే అసలు కాంప్లికేషన్స్ అనేది మనం రెడ్యూస్ చేస్తున్నట్టు.
అవును. అవును. రావు. అవును.
సో ఈ యొక్క ప్రాపర్ ఛానల్ని పాటిస్తే నాకు తెలిసి లైఫ్ will be good అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.